హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మంచి ఒక వాటర్ ఫాల్ చూద్దామండి. చాలా చాలా బాగుంటుంది వాటర్ ఫాల్, చిన్న మినీ వాటర్ ఫాల్ అది. ఇది NR పురం. మనకు కాశీపట్నం నుంచి లోపల వెళ్ళాలి. మన వైజాగ్ నుంచి అయితే రైట్ సైడ్ వెళ్ళాలి, అరకు నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. చిన్న మినీ వాటర్ ఫాల్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూపిస్తాను మీకు, చూడండి. ఈరోజు నేను విజిట్ చేశాను, చాలా చాలా బాగుంది, సింపుల్గా ఉంది వాటర్ ఫాల్ అయితే. ఫ్రెండ్స్ చూడండి, ఈ రోడ్ ఇక్కడైతే పచ్చని ప్రకృతి మనం ఆస్వాదించడానికి ఎంతోమంది ప్రేక్షకులు వెళ్తూనే ఉన్నారు. ఇక్కడ పర్యాటకులు ఎంతోమంది, కార్తీక మాసం కాబట్టి ఎంతోమంది తిరుగుతూనే ఉన్నారు ఆ రూట్ అంతా. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ ఫాల్ కావచ్చు, టెంపుల్ కావచ్చు, డెవల్యూషన్ అన్నీ తిరగవచ్చు. ఇక్కడ మేబీ అందరు తిరుగుతున్నారండి. చాలా చాలా బాగుంటుంది వాటర్ ఫాల్ చూడండి. ఎంతో ఈ క్లైమేట్కి తిరగడానికి చల్లటి జల్లులు, చిన్న శనుకులు ఈ విధంగా పడుతూ చిన్న చలి వేస్తే చాలా చాలా బాగుంటుంది. అందరూ ఈ చలి కోసం చూడడానికి మన పర్యాటకులు అయితే ఎంతోమంది వస్తున్నారు చూడండి. ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర అయితే మేము వస్తామో మీకు చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎంతోమంది ప్రేక్షకులు అయితే ఇక్కడ వస్తున్నారు, టూరిస్టులు ఎంతోమంది ఆ వాటర్ ఫాల్ని చూసి మళ్ళీ తిరిగి వస్తున్నారు. నేనైతే అప్పటికి వెళ్తున్నాను చూడండి. ఎంతోమంది అయితే వెళ్తున్నారు అక్కడ. ఆ వాటర్ ఫాల్ని ఆస్వాదించడానికి ఎంతోమంది వెళ్తున్నారు అక్కడ. పచ్చటి ప్రకృతి చూడడానికి కొండ మధ్య చిమ్మ చీకట్లో ఒక పిట్ట కూడా అరవని ప్రాంతంలో జనాలు వెళ్తున్నారు చూడండి. అక్కడ చిన్న వాటర్ ఫాల్ ఉంది, మీకు చూపిస్తాను. ఎంతమంది చూడండి, ఎంతమంది అయితే వస్తూనే ఉన్నారు. మనం వెళ్తూనే ఉన్నాం లోపలికి చూడండి. ఇంతమంది వస్తున్నప్పుడు కూడా ఈ వాటర్ ఫాల్ ఎంతో బాగుంది చూడండి. ఇక్కడే చూపిస్తాను మీకు ఎలాగైనా ఎంట్రన్స్. ఇక్కడైతే చిన్న కుర్చీలా ఉంటుందండి. ఇక్కడ మనకు ఎలా గుడిసె కట్టినట్టు అనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ విధంగా అయితే పాకేసినట్టు ఉంటుంది. ఇక్కడ చైర్లు కూర్చోవచ్చు మనం, ఎంత చక్కగా చైర్లా అమర్చినట్టు ఉంది ఇది. అప్పుడు పూర్వం నుంచి ఇది ఇలానే ఉంది ఫ్రెండ్స్ చూడండి. మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో, మేము కూర్చొని చూపిస్తాం. అక్కడ ఒక నలుగురు కూర్చోవచ్చు, చల్లగా ఉంటుంది అక్కడ. ఎంత ఎండ అయినా వర్షం కూడా తడవకుండా ఉంటామండి. చూడండి ఎంత బాగుంది. ఇక్కడికైతే కూర్చున్నారు కదా, అమ్మాయి అయితే కూర్చొని ఉంది, ఎంత బాగుంది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఇక్కడ చూడడానికి. మనం తయారు చేసినట్టుగా ఉంది అది. ఆ రాయి మాత్రం ఆ విధంగా తయారైనట్టు ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడైతే ఎంతో మంది ప్రేక్షకులు చూడండి వాటర్ ఫాల్ వచ్చేసి చూస్తున్నారు, వాళ్ళు స్నానాలు చేస్తున్నారు. చాలా మంది అయితే బయట నుండి ఫోటోషూట్లు చేసుకున్నారు చూడండి. ఈ ప్రకృతిని మనం ఆస్వాదించాలంటే మన అరకులో అయ్యా రావాలండి. ఎంతో బాగుంది, ఎంత ఆహ్లాదకరమైన ప్రశాంతమైన ప్రదేశం ఇది. ఎటువంటి కల్తీ లేని వాటర్ వస్తుంటాయి. కొండ మధ్యలో నుంచి వచ్చే వాటర్ని మనం చూడడానికి, ఆ కొండలో చూసి మనం ఆనందించడానికి ఎంతో బాగుంది చూడండి. ఇక్కడ చిన్న మినీ వాటర్ ఫాల్ ఇది కనిపిస్తుంది కదా. ఈ వాటర్ ఫాల్ని మనం చూసి ఆస్వాదించాలి. 3 స్టెప్స్ మీద ఉన్నాయి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు వాటర్ ఫాల్. మనం ఎంతో ఆనందించాలి ఇటువంటి వాటర్ ఫాల్ని చూసి మనం. అంటే పర్యాటకులు మన అరకు ప్రాంతాన్ని ఎంతోమంది చూడడానికి వచ్చి ఎంతో ఆనందంగా వెళ్తున్నారు. వాళ్ళు వచ్చినటువంటి ప్రయాణాన్ని చేసుకుంటూ గమ్యాన్ని చేరుకొని ఇక్కడ చూస్తే ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందంటే అంత మనసు ప్రశాంతంగా ఉండాలి. అక్కడ ఉన్నటువంటి టెన్షన్ అన్ని మర్చిపోతూ ఈ వాటర్ ఫాల్ని చూసి మనం అంత ఎంజాయ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే బాగుంది. పైన వెళ్ళినప్పుడు ఈ విధంగా చెట్లు ఉన్నాయి, అక్కడ ఆడుకోవడానికి కూడా బాగుంది. చిన్నపిల్లలు కూడా ఆడుకోవచ్చు అక్కడ. చాలా చాలా బాగుంది. ఎటువంటి ఆకులు కానీ ఏం లేవు, పాములు ఉంటాయని భయం లేదు. అక్కడ చూడండి కూర్చున్నాం కదండి, అక్కడైతే ఎంతో బాగుంది చూడండి. చల్లటి గాలి వేస్తే అక్కడ కూర్చోంటే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ అక్కడైతే చూడండి. ఇక్కడ నుంచి మేము పైకి వెళ్ళి చూపిస్తాం మీకు ఎలా ఉంటుందో పైన.
వాటర్ ఫాల్ పైకి అయితే వెళ్తున్నాం, అక్కడ చూపిస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. మనం అయితే ఇక్కడ వెళ్తున్నాం. అది ఒక చూడండి, పైకి అయితే ఇక్కడ ఒక చెట్టు ఉంది, పెద్ద చెట్టు ఉంది కదండి. ఆ పైన వెళ్తే మనకు ఇలాగ ఉన్నాయి రాళ్ళు రప్పలతో, మళ్ళీ పైకి ఉన్నాయి వాటర్ ఫాల్. ఇంకా మనం పైకి వెళ్ళకూడదు చూడండి, పైనుంచి కిందకి చూపిస్తే ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. ఇక్కడ చాలా ఎక్సలెంట్, వండర్ఫుల్ అంటే వండర్ఫుల్ అయిన ఇది ఉందండి, ఎక్సలెంట్గా ఉంది ఇక్కడ చూడడానికి వాటర్ ఫాల్. చూడండి, పైన కూడా ఎంతోమంది జనాలు ప్రేక్షకులు ఉన్నారు ఫ్రెండ్స్ చూడండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి వెళ్ళండి, కామెంట్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియో చూడకపోతే మన లైక్ అండ్ సబ్స్క్రైబ్.